నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. హరి ఓం. మద్గురుదేవులైనటువంటి పూజ్యశ్రీ శ్రీ శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారి పాదపద్మములకు శతసహస్ర ప్రణామములు అర్పించుకుంటూ, మహర్షి మలయాళ స్వాముల వారి పాదపద్మములకు శిరష్టాంగ దండ ప్రమాణములు ఆచరిస్తూ, ఈరోజు అతి పవిత్రమైనటువంటి పర్వదినం పౌర్ణమి సందర్భముగా ఈ ప్రవచనాన్ని ప్రారంభించడమైనది. ఇందులో ప్రప్రథమున మానవుడు తరించడానికి ఏకైకమైనటువంటి శాస్త్ర ప్రమాణం మన పూర్వీకులైనటువంటి మహర్షులు అనేక విధమైనటువంటి శాస్త్రాలను వారు ఏకాంతములో సదా భగవంతుని స్మరిస్తూ తపోధ్యాననిష్టలో ఉన్నటువంటి సత్యాలను గుర్తించి సమాజానికి అందజేశారు. వాటినే ఆరణ్యకములని ఉపనిషత్తులని చెప్పబడ్డాయి. మరి వేదములు అపౌరుషేయములని మనము పెద్దల ద్వారా విని ఉన్నాం. అట్టి వేదముల యొక్క భాగములే మరి మంత్రభాగములు, బ్రాహ్మణములు, ఆరణ్యకములని మూడు భాగాలుగా విభజించడమైనది. సంహిత, బ్రాహ్మణ, ఉపనిషత్తు అని కూడా చెప్తారు.
ఈ వేదాలనే శృతులు అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఇందులో మనము శాస్త్ర ప్రమాణంగా 4 వేదాలు ఉన్నాయి మనకు. మొదటి వేదము ఋగ్వేదమని, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము. ఈ 4 వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదమని 4 వేదాలు ఉన్నాయి. సామాన్య మానవులు వేదాన్ని అధ్యయనం చేసి అందులో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి చాలా సమయం పడుతుంది, చాలా కష్టం కూడా. అందుకని పూర్వం మహర్షులు ఏం చేశారు అంటే ఈ వేదాలపైన వారు ఎంతో అవగాహనతో పరిశోధన సాగించారు. ఆ పరిశోధన భాగంలో వాళ్ళు మంత్రద్రష్టలయ్యారు. అందుకని మనకు భగవద్గీతను స్మృతి గ్రంథముగా చెప్పినప్పటికీ మరి భగవంతుడు ఈ మహర్షుల యొక్క హృదయాల్లో ఆ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రబోధించారు. ఆ మంత్రద్రష్టులైనటువంటి మహర్షులు పూర్వం విశ్వామిత్ర మహర్షి గాయత్రి మహామంత్రానికి ద్రష్ట. అదేవిధంగా ఈ 4 వేదాలను వారు చక్కగా అధ్యయనం చేసి సంగ్రహించి ఆ వేదాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని క్లుప్తంగా సమాజానికి అందించారు. ఆ వేదాల్లో ఉండబడినటువంటి సారాంశం ఏమిటి అంటే, మొట్టమొదటి వేదంలో ఉన్నది ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది ఋగ్వేదములో ఐత్రేయో ఉపనిషత్తులో ఉంది. ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది ఏమిటి అంటే, ప్రజ్ఞ అనగా అన్నిటినీ తెలుసుకునేటువంటి జ్ఞానం. శాస్త్రం ఏం చెప్తుందంటే, పిపీలకము నుండి బ్రహ్మ పర్యంతం వరకు ఒకే చైతన్యం ఉన్నది, ఆ చైతన్యమే నీ స్వస్వరూపము అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఏ శక్తి ద్వారా అయితే మనం శబ్దాలను వింటున్నామో, ఏ మహాశక్తి ద్వారా అయితే ప్రపంచాన్ని వీక్షిస్తున్నామో, ఏ మహాశక్తి ద్వారా అయితే మాట్లాడుతున్నామో, ఏ మహాశక్తి ద్వారా అయితే సర్వాన్ని గ్రహిస్తున్నామో, ఆ గ్రహించేటువంటి దాన్నే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ప్రజ్ఞ అనగా అన్నిటినీ గ్రహించేటువంటి సర్వజ్ఞ స్వరూపం. కాబట్టి అటువంటి ఆ తత్వాన్ని ఋగ్వేదములో మనకు మహర్షులు ఆ వేదాన్నంతా బాగా చక్కగా అధ్యయనం చేసి వాళ్ళు ఏకాగ్రతగా తపోనిష్టలో ఆ సత్యాన్ని దర్శించి ఆ ఋగ్వేదానికి మంత్రద్రష్టలయ్యారు. ఇక రెండోది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము. ఈ రెండు మొట్టమొదటిది ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పబడినప్పటికీ అహం బ్రహ్మస్మి అనేటువంటి మంత్రం కూడా మన మహర్షులు కనుగొన్నారు. అహం అహం అంటే ఇస్తూ లోపల నేను నేను అనేటువంటి ప్రతిధ్వనించేటువంటి ఏదైతే ఉన్నదో అది ఆ నీ యొక్క స్వరూపం బ్రహ్మస్వరూపం. ఆ స్వరూపాన్ని గురువైనటువంటి వాడు శిష్యునకు ప్రబోధించి అనుభవంలో దాన్ని తెలుసుకున్నాడు. ఎట్లా ఏదైతే నాకు నాలో నిరంతరము అన్ని తలంపులు పడిపోగా నేను నేనుగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వమే నాకు గురుదేవులు ప్రబోధించారు. ఆ తత్వమే ఇప్పుడు నాకు అనుభవంలో ఉన్నది. అందుకని ఈ వాక్యము అనుభవ వాక్యమైనది. మొదటి వాక్యము లక్షణ వాక్యమైనది, అహం బ్రహ్మస్మి. ఇక మూడో వాక్యం ఇది తత్వం అసి. ఇది ఈ వాక్యంలో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే తత్ అనగా పరమాత్మని, త్వం అనగా జీవాత్మని, అసి అనగా అయ్యున్నావు, ఆ పరబ్రహ్మము నీవే అయ్యున్నావు అనేటువంటి తత్వాన్ని స్ఫురింపజేస్తుంది. అందుకని ఈ వాక్యాన్ని ఉపదేశ వాక్యము అన్నారు. కాబట్టి ఇక నాలుగోది అయమాత్మ బ్రహ్మ. ఇది అథర్వణ వేదములో మాండుక్యోపనిషత్తులో ఉన్నది. అయం స్వయముగా ప్రకాశిస్తూ ఏ పరమాత్మతత్వమైతే ఉన్నదో ఆ పరమాత్మతత్వము నాలో ఉన్నటువంటి ఈ స్వయం ప్రకాశమైనటువంటి ఈ జీవాత్మతత్వము రెండూ ఒకటేననేటువంటి భావనలో మనకు చక్కగా అందజేస్తుంది.